I am going to explain a very important topic. చాలా మంది ఏంటంటే many of the people are unable to conceive naturally. For them I V F is the boom. Okay, కొంతమంది కపుల్ ఏంటంటే న్యాచురల్గా కన్సీవ్ అవ్వలేకపోతున్నారు. అలాంటి పర్సన్స్కి ఇది ఒక ప్రొసీజర్. IVF అనేది ఒక మంచి ప్రొసీజర్, బెస్ట్ ఆప్షన్ అనే చెప్పొచ్చు. IVF అంటే ఏంటి? Welcome back to my channel Madhurivitals_R N O. ఈ రోజు మన వీడియోలో IVF గురించి డిస్కస్ చేసుకుందాం. అసలు IVF అంటే ఏంటో ఈ రోజు నేను చెప్పబోతున్నాను. IVF అంటే ఇన్ విట్రో ఫెర్టిలైజేషన్. అసలు IVF లో ఏం జరుగుతుంది అంటే భార్య భర్తల్ని ఫస్ట్ చెక్ చేస్తూ ఉంటారు. వాళ్ళల్లో ఒకవేళ గనక IVF అనేది ఎప్పుడు నీడ్ అవుతుందో కూడా చెప్తాను. భార్య యొక్క ఓవంని కలెక్ట్ చేస్తారు, భర్త యొక్క స్పర్మ్ ని కలెక్ట్ చేస్తారు. ఈ రెండింటిని కంబైన్ చేస్తారు, ఫెర్టిలైజ్ చేస్తారు ల్యాబొరేటరీలో. అండ్ ల్యాబ్ లో ఫెర్టిలైజ్ చేసి అది ఎంబ్రియో కింద మారిన తర్వాత ఆ ఎంబ్రియోని three to four three to five days embryo కింద మారుతుంది. దాన్ని మనం యూట్రస్ లో అమరుస్తామన్నమాట, అంటే గర్భసంచిలో దాన్ని ఫిక్స్ చేస్తాము. అప్పుడు ఫోర్టీన్ డేస్ తర్వాత మీరు ప్రెగ్నెన్సీ టెస్ట్ చేయించుకుంటే అది ప్రెగ్నెన్సీ పాజిటివ్ అనేది వస్తుంది. ఓకేనా? అర్థమైంది కదండి మీకు? ఇప్పుడు భార్య దగ్గర నుంచి ఓవంని కలెక్ట్ చేస్తారు, భర్త దగ్గర నుంచి స్పర్మ్ ని కలెక్ట్ చేస్తారు. ఓకేనా? ఈ రెండింటిని కూడా ఫెర్టిలైజేషన్ చేస్తారు ల్యాబ్ లో. ఫెర్టిలైజేషన్ చేసిన తర్వాత త్రీ టు ఫైవ్ డేస్ తర్వాత ఎంబ్రియో కింద మారుతుంది. ఆ ఎంబ్రియోని యూట్రస్ లో అమరుస్తారు, అంతే. కొంతమంది తెలియక జనము ఎలాంటి మాటలు మాట్లాడతారంటే, ఎవరో కనిన ఎవరిదో బిడ్డ, ఎవరిదో స్పర్మ్, ఎలాంటి చండాలమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. తెలుసో తెలియకో మీరు మాట్లాడితే అది చాలా పెద్ద తప్పండి. మీరు తెలుసుకొని మాట్లాడండి. అందుకని ఈ ప్రొసీజర్ నేను ఫుల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇన్ విట్రో ఫెర్టిలైజేషన్ గురించి మీకు పూర్తిగా అర్థమైంది కదా, స్టెప్ బై స్టెప్ కూడా చెప్పేశాను. ఫస్ట్ అసలు ఏం చేస్తారంటే ఓవం అంటే ఎగ్స్ ని బాగా ప్రొడ్యూస్ చేసే ఇంజెక్షన్స్ అనేవి ఇస్తారు. ఎగ్స్ బాగా ప్రొడ్యూస్ అయిన తర్వాత ఆ ఎగ్స్ ని ఓవం ని కలెక్ట్ చేస్తారన్నమాట. మా పర్సన్ అంటే ఆ భార్య నుంచి ఓవం ని కలెక్ట్ చేస్తారు, భర్త నుంచి స్పర్మ్ ని కలెక్ట్ చేస్తారు. ఈ రెండింటిని కూడా ఫెర్టిలైజేషన్ అనేది ల్యాబ్ లో చేస్తారు. ఫెర్టిలైజేషన్ అయిపోయిన తర్వాత త్రీ టు ఫైవ్ డేస్ తర్వాత ఎంబ్రియో ఎంబ్రియోని మనం ట్యూబ్స్ లో ఫిక్స్ చేస్తారు అనమాట. యూట్రస్ లో దాన్ని ఫిక్స్ చేస్తారు. ఫోర్టీన్ డేస్ తర్వాత మీరు ప్రెగ్నెన్సీ టెస్ట్ చేయించుకుంటే గనక ఇది పాజిటివ్ వస్తే గనక you are pregnant.
Okay, when it is needed, అసలు ఎవరికి ఇది అవసరం అంటే పీసీఓడి, పీసీఓఎస్ లో ఉన్న వాళ్ళకి, ఆల్రెడీ ఐయుఐ ట్రీట్మెంట్, ఐయుఐ గురించి కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఐయుఐ ట్రీట్మెంట్ అయ్యి ఫెయిల్ అయిన వాళ్ళకి, ఇన్ఫెర్టిలిటీ ఉన్న వాళ్ళకి, అబోవ్ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళకి ఇది ఎక్కువగా సజెస్ట్ చేస్తారు. అలాగే లో sperm count, లో ఎగ్, లో ఓవం కౌంట్ ఉన్న వాళ్ళకి కూడా ఇది ఎక్కువ శాతం సజెషన్ అనేది చేస్తూ ఉంటారు. అయితే ఇది అసలు సేఫా అంటే సేఫే, ఎందుకంటే డాక్టర్స్ ఉన్న సమక్షంలో చేస్తారు కాబట్టి మీకు కొన్ని కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ అంటే మరీ ఎక్కువ సైడ్ ఎఫెక్ట్స్ ఏమి రావు. కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఏంటంటే బ్లోటింగ్, అలాగే స్టమక్ పెయిన్ రావడము, అలాగే వామిటింగ్స్ రావడం, ఇలాంటి అనేవి కొన్ని కొన్ని, అసలు ఇది అంతేమి అనిపించదు మాట, కొన్ని కొన్ని మాత్రమే వస్తూ ఉంటాయి, అంత సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ఇది నిజంగా చేయించుకుంటే వెంటనే పిల్లలు పుట్టేస్తారా అంటే గనక అంతే గ్యారంటీ అయితే నేను ఇవ్వలేను. ఇది ఎవరిలోనూ సక్సెస్ ఎక్కువ అవుతుంది అంటే స్పర్మ్ అనేది బాగా మంచి క్వాలిటీతో ఉంటే గనక, ఎగ్ అనేది మంచి క్వాలిటీతో ఉంటే గనక, మీ ఏజ్ చాలా తక్కువ అయితే గనక you are pregnant అని కంపల్సరీగా చెప్పగలం. మీరు ఒకవేళ గనక ఏజ్ బార్ అయి ఉండి మీకు ఎలాంటి విపరీతమైన సమస్యలు ఉన్నా సరే ఐవీఎఫ్ అనేది కొంతమందికి పనిచేస్తుంది, కొంతమందికి పని చేయదు. కాకపోతే మీరు ఐవీఎఫ్ కి వెళ్ళడం వలన ఇది ఒక సేఫ్ ప్రొసీజర్ కాబట్టి మీరు చక్కగా పిల్లల్ని కనవచ్చు. ఐవీఎఫ్ అంటే ఇన్ విట్రో ఫెర్టిలైజేషన్ అని ఆల్రెడీ చెప్పేశాను. అండ్ ఎలాంటి వాళ్ళు మెయిన్ గా ఇది సజెస్ట్ చేస్తారు అంటే కనుక P C O D, P C O S and I U I treatment కి అయ్యి ఫెయిల్ అయిన వాళ్ళకి కూడా సజెస్ట్ చేస్తారు. అబౌవ్ థర్టీ ఫైవ్ ఇయర్స్ కి ఐవీఎఫ్ ని సజెస్ట్ చేస్తారు. అండ్ మీరు పన్నెండు బిడ్డని కంటారు ఒకవేళ కనుక మీకు ఐవీఎఫ్ అనేది సక్సెస్ అవుతే కనుక. నేనైతే కనుక దానికి ఫుల్ గ్యారంటీ ఇవ్వలేదు. మీకు ఒకవేళ కనుక ఏజ్ తక్కువగా అయి ఉండి మీ స్పర్మ్ అండ్ ఎగ్ క్వాంటిటీ అనేది అంటే క్వాలిటీ అనేది మంచిగా ఉన్నట్లయితే కనుక success rates are very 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 high. మీరు ప్రెగ్నెంట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువ శాతం ఉంటుంది. అండ్ ఈ ఐవీఎఫ్ ప్రొసీజర్ గురించి నేను ఆల్రెడీ చెప్పాను కాబట్టి మీకు ఎక్కడైనా సరే you got found anything is good for you, మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడైనా మీకు కాంటెంట్ ఎక్కడ నచ్చినా సరే మీరు ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం వల్ల నాకు ఉపయోగం, అలాగే నలుగురికి ఉపయోగం. ఎవరైనా సరే ఐవీఎఫ్ కి వెళ్తున్నారు అంటే కనుక ఈ వీడియోని కూడా షేర్ చేయండి, వాళ్ళకి అర్థమవుతుంది. అలాగే ఎవరైనా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారంటే కనుక ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా అర్థం చేసుకొని ఎలాంటి పిచ్చి మాటలు వేరే వాళ్ళ మీద మాట్లాడరు. తల్లి అవ్వడం అనేది, పిల్లలు కనడం అనేది ఒక అదృష్టం అనే చెప్పాలి. ఓకేనా? And thank you for watching, love you all. And Instagram లో మన వీడియో వైరల్ అవ్వింది, ఒకసారి వెళ్ళి చూడండి. ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా సేమ్ మాధురి వైటల్స్ ఆర్ఎన్ఓనే, మీరు అక్కడ కూడా ఫాలో అవ్వండి, ఇక్కడ కూడా ఫాలో అవ్వండి. Thank you for watching.